సమావేశమైన సిడిపిఓ గారికి, అట్లే హెల్త్ డిపార్ట్మెంట్, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అధికారులు, అట్లనే గర్భిణీ స్త్రీలు, బాలింతలు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం మరి ఒకసారి తెలియజేసుకుంటున్నాను. సో చాలా విషయాలు చెప్పిండ్రు, ఇంకా మాకంతా తెలియని విషయాలు కూడా చాలా చెప్పిండ్రు.
సార్ చెప్పిన విషయాలు
ఇక మన ఆరోగ్యమే మహాభాగ్యం అంతే. ఇప్పుడు ఒకటే నేను క్వశ్చన్ అడుగుతాను, మీది ఎక్కడ డెలివరీ అయిందమ్మా? అయిందండి. గవర్నమెంట్ హాస్పిటల్ కాకుండా మన ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఎట్లా ఉంటుంది? అక్కడ వాళ్ళు డబ్బుల కోసం ఒక హాస్పిటల్ పెడతారు, కార్పొరేట్ హాస్పిటల్. కొన్ని కోట్ల రూపాయలు పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేసి కొందరు డాక్టర్లను పెట్టుకొని ఒక బిజినెస్ అన్నట్టు అది, నథింగ్ బట్ బిజినెస్ అది కాదా? మరి ఇట్లా చేస్తారు హోల్ హార్టెడ్గా వాళ్ళు వైద్య వృత్తిని చేయడానికే వాళ్ళు అపాయింట్మెంట్ అయ్యి చేయడానికి వచ్చిన వాళ్ళు.
సో మీరు ఇది విడిచిపెట్టేసి ఇప్పుడు యాభై ఐదు అరవై వేలు డబ్బులు పెట్టుకుని ఆమె అయింది, మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా చేసుకొని వచ్చింది, ఏమున్నది అక్కడ? వ్యత్యాసం ఏం లేదు. కానీ ఆమె డబ్బులు ఇంటికాడికి వెళ్ళి ఖర్చు అయిపోయింది, అవే వాళ్ళకు పనికి వస్తుండే కదా. సో అది ఆలోచిస్తలేరు, ఒక స్టేటస్కి వెళ్తున్నారు అందరు. వాళ్ళు వారికి పరిజ్ఞానం ఉన్న హాస్పిటల్స్ ఉన్నాయి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా, కానీ మనకు సరి అయిన అవగాహన లేక సో బయట వేరే వాళ్ళతో మనం పోల్చుకొని ప్రైవేట్ హాస్పిటల్లో పోయి లక్షలు లక్షలు ఖర్చు పెడతారు. సో ఇది దయచేసి ప్రతి ఒక్కరు కూడా అట్లా చేయకండి. ఎందుకంటే మీరు ఇప్పుడు గర్భవతి అని తెలియగానే ఇప్పుడు ఇందాక సార్ రవి సార్ మీరు మన సూపర్.
ప్రతి ఒక్కరూ పోషకాహారం తీసుకోవాలి, శుభ్రంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. సో ఎనాలిసిస్ చేస్తే ఎక్కువ భాగము మెడికల్గా హాస్పిటల్లో ఖర్చు పెడుతున్నారంట. సో అట్లని ప్రధానమంత్రి రెండు వేల పది పదిహేనులోనే ఈ పోషణ అభియాన్ అనేది కార్యక్రమం తీసుకురావడం జరిగింది. దానిలో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సో అవేర్నెస్ తీసుకురావాలి ప్రజలల్లో. పోషకాహారం అంటే ఏదో ఖరీదైన ఆహారం, ఏదో డ్రై ఫ్రూట్స్ అలాంటిదే కాదు. సో లోకల్లో, విలేజ్లో, లోకల్లో అందరికీ అందుబాటులో ఉండేది, అందరూ తినగలిగేది, అందరికీ అందుబాటులో ఉన్నది, తక్కువ అందరూ కొనగలిగే సామర్థ్యం కలిగి ఉన్న ఆహారంతోనే ఆరోగ్యంగా ఉండాలని అవేర్నెస్ కల్పించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దానిలోనే భాగంగానే ఈరోజు అంటే దేశం మొత్తం, భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో, ప్రతి గ్రామంలో ఈ పోషక మాసం మాసం రోజులు అనేవి జరుపుకోవడం జరుగుతుంది. సో లోకల్గా దొరికే పాలకూర, మునగాకు, పాలకూరలో కాల్షియం, మునగాకులో ఐరన్ బాగా ఉంటుంది. సో లోకల్గా దొరికే పాలు తాగడము, తర్వాత మన అంగన్వాడీ సెంటర్లోనే ప్రతిరోజు ఉడకబెట్టిన గుడ్డు, ఆకుకూరలు, మునగాకు, ఐరన్ ఐరన్ బాగుండే మునగాకు, పాలకూర, తోటకూర, బచ్చల కూర ఇవన్నీ వేసి మన అంగన్వాడీ సెంటర్లోనే వండడం జరుగుతుంది. ప్రతిరోజు ఎగ్గు, ఈవెన్ ఇంట్లో మేము కూడా కొనగలిగే సామర్థ్యం ఉన్నా కొనుక్కో అది వండి తినే అంత ప్రతిరోజు తిండి అన్న టైం వెచ్చించలేము. కానీ అంగన్వాడీ సెంటర్లో ప్రతిరోజు అందరి కోసము, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరూ తినడానికి, అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో అంగన్వాడీ సెంటర్లో ఎగ్గు ఉడకబెట్టి, ఈ ఆకుకూరలు వేసి, పప్పు వేసి ఉడకబెట్టి పెట్టడం జరుగుతుంది. ఈ అంగన్వాడీ సేవలు ఇక్కడ ఉన్న వాళ్ళ గర్భవతులు, బాలింతలు అందరూ వినియోగించుకోవాలి. నిన్న ఎడపల్లిలో.